Hello H S W viewers, so ఈ రోజు ధర్మారం నుంచి లత గారు అలాగే రాజిరెడ్డి గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వాళ్ళు మిషన్ పర్చేస్ చేసి ఎయిట్ మంత్స్ అవుతుందట. ఈ ఎయిట్ మంత్స్ నుంచి వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో ఒక్కసారి కనుక్కుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? హలో రాజిరెడ్డి గారు, హలో లత గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగానే
బాగున్నారా? సూపర్. సో ఎయిట్ మంత్స్ నుంచి మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారో మాతో పాటు ఇంటర్వ్యూలో షేర్ చేసుకునేందుకు రెడీగా ఉన్నారా?
రెడీ.
రెడీ. ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దామా? రాజిరెడ్డి గారు, ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
ప్రైవేట్గా జాబ్ చేస్తుంది, లేకపోతే అగ్రికల్చర్ చేస్తుంటే ఫస్ట్
ఫస్ట్ ప్రైవేట్ గా జాబ్ చేస్తూ లేదా అగ్రికల్చర్ చేస్తూ?
అగ్రికల్చర్.
రైట్. అంటే లైక్ మీరు ఆ ఫీల్డ్ జాబ్ ఫీల్డ్ కదా, సో ఈ ఎంబ్రాయిడరీ ఫీల్డ్ లోకి రావాలని మీకు ఎలా అనిపించింది?
జాబ్ చేయాలంటే ఎక్కడికో ఒకళ్ళ కింద చేయాలా అనే ఉండేది. అదే ఒకరి కింద చేయొద్దు అనుకొని యూట్యూబ్ చూసి దాని ద్వారా హెచ్ఎస్డబ్ల్యూ ఎన్నుకోవడం జరిగింది. తీసుకొని నాకు నేను స్వతహాగా చేసుకుంటా అని తీసుకున్నాను
బయట చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే ఉన్నాయి కదా, సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్ లో మీరు HSW embroidery machine information ఎలా కనుక్కున్నారు?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా. సో యూట్యూబ్ లో ఎక్కడ?
యూట్యూబ్లో ఈ టపన్ సార్ది వీడియో ఉండే, ఆ ఛానల్ ద్వారా మేము కనుక్కున్నాము. ఇంత దానికంటే ముందు కూడా వేరే చూసాం మిషన్, ఏవి చూసినా నచ్చలేదు. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి ఈ మిషన్ ఎలా ఉంటుంది, ఏంది, ఇది బాగుందా అని దీని మీద బాగా సెర్చ్ చేసి దీన్ని ఎన్నుకోవడం జరిగింది.
బయట వేరే మిషన్స్ కూడా చూసారు. సో వాటన్నిటిలో మీకు ఇది the best అని
ఇది నచ్చింది.
బెస్ట్.
అనిపించింది. The best అని ఎందుకు అనిపించింది చెప్పండి లత గారు?
ఇది చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ ఎలాంటి రిపేరు అది ఇది చాలా తక్కువ అనిపించింది యూట్యూబ్లో చూసినప్పుడు. మళ్ళీ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అందుకనే ఇదే తీసుకోవాలనుకుని ఇదే తీసుకున్నాను.
సో
వేరే యూట్యూబ్లో కూడా వేరే మిషన్ అయినా కంపేర్ చేసి చూసాం వర్క్ ఎట్లా ఉంది అని. వర్క్ దీనంత నీట్గా వేరే మిషన్లు ఏమి రాలేదు. మళ్ళీ ఒకటి సర్వీసింగ్ అనేది మాకు అందుబాటులో అవైలబుల్ ఉంది.
ఉన్నారు.
మనకు మిషన్ ఓకే, అన్ని విధాలుగా బాగానే ఉంది. సర్వీసింగ్ కూడా అవైలబుల్ దగ్గర ఉంది కదా అని దీన్ని అనుకోవడం జరిగింది.
మరి ఈ ఎయిట్ మంత్స్ నుంచి మీరు సర్వీస్ అనేది దగ్గర ఉంది అని చెప్తున్నారు. ఈ ఎయిట్ మంత్స్ పర్చేస్ అయ్యాక ఏదైనా చిన్న సర్వీస్ రిపేర్ కానీ లేకుంటే ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇలా ఏదైనా ఫేస్ చేశారా?
హ్మ్. హ్మ్. చిన్న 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 చిన్నగా చేస్తే వచ్చారు, చేశారు, వెళ్ళిపోయారు.
ఏం ఫేస్ చేయలేదు.
తొందరనే వచ్చారు.
స్టార్టింగ్ కొత్తలో తెలియక చేశాం, దాని గురించే తెలియదు.
చిన్న స్టార్టింగ్ తెలవదు. హ్మ్.
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ బాగా చేశారు. చేసిన తర్వాత ఒకసారి ప్రాబ్లమ్ సేవ్ చేసాం, చిన్నదే. ఆ చిన్నది మనకు తెలియక వీడియో కాల్లో సార్ చెప్పారు.
ఆ!
చెప్పిన తర్వాత అది క్లియర్ అయింది. ఇప్పటి వరకు సార్ ఇక్కడికి రాలేదండి. ఎయిట్ మంత్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి ఈ వరకు చూడలే machine.
Super. Okay, so eight months నుంచి అయితే మీరు ఎలాంటి ఇష్యూస్ అయితే ఫేస్ చేయలేదు.
చేయలేదు,
సో మీకు హెడ్ ఆఫీస్ నుంచి సపోర్ట్ ఎలా అనిపించింది?
బాగానే ఉంది సపోర్ట్.
బాగానే ఉంది. రైట్. మీరు కాల్ చేసేటప్పుడు వీడియో కాల్ సపోర్ట్ అయినా రెస్పాండ్ అయ్యారు?
అన్నీ ఆ! రెస్పాండ్ తొందర రె రెస్పాండ్
ఎనీ టైం అర్ధరాత్రి పన్నెండింటికి చేసినా కానీ రెస్పాండ్ అవుతారు.
రెస్పాండ్ అయ్యారు. Yeah, super.
చేసుకున్నా.
ఈ ఎయిట్ మంత్స్ నుంచి మీరు ఎన్ని డిజైన్స్ వేశారు?
ఎయిట్ మంత్స్ నుంచెల్లి చాలా ఇగ వేలాల్లో ఉన్నది.
బాగానే వేసినాం లెక్కలే.
లెక్క పెట్టలేదు గానీ వేలాల్లో ఉన్నది.
వేలలో ఉంది. సో సక్సెస్ఫుల్ గా చాలా డిజైన్స్ వేశారు, చాలా డిజైన్స్ వేశారు.
చ ఆ! చేశారు.
ఇన్ని డిజైన్స్ వేసినప్పుడు కొత్త కస్టమర్స్ ఇంక్రీజ్ అనేది ఎలా అనిపించింది?
మన మన వర్క్ నీట్‌గా ఉందని ఎక్కడెక్కడి వాళ్ళో బస్సు కార్గో ఏసి కూడా పంపించారు. మొఖం చూపులు తెలవకుండా కూడా బస్ కార్గో ఏసి పంపించారు మాకు. చాలా దూరం నుంచెల్లి కూడా మనకి ఇక్కడికి వస్తున్నాయి.
రైట్,
కార్గో చేసుకుంటూ వస్తారు.
లోకల్ కంటే బయట నుంచి కూడా ఆర్టీసీ కార్గో ద్వారా మనకు వస్తాయి.
బయట నుంచి వెళ్ళి చాలా వస్తున్నాయి.
వర్క్ నీట్నెస్ బట్టి
వర్క్ మన నీట్‌నెస్ వర్క్‌ని బట్టి చాలా అయితే మేము తీ- మేము తీసుకున్నప్పటి నుండి అయితే మా మా పేరు చెప్పుకొని మరీ చాలా దూరం నుంచి వెళ్ళి, అంటే ఇక్కడ ఏ రిలేషన్ కాకుండా కూడా వచ్చినాయి.
సూపర్. సో దీనిలోనే కనిపిస్తుంది మీ hard work and dedication. Right, super.
అవును.
Overall గా ఎయిట్ మంత్స్ నుంచి ఎన్ని అవర్స్ వర్క్ చేశారు మిషన్ పైన?
మిషన్ పని ఇగ నడుస్తూనే
ట్వంటీ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా సెవెంటీ టూ అవర్స్ నడిపించినా కానీ మిషన్ అయితే ట్రబుల్ రాలేదు, ఆగలేదు,
ఆగలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ నడిచినా కూడా మీకు మిషన్ హీటేజ్ కానీ లేకుంటే లైక్ ఎలాంటి ప్రాబ్లమ్స్, సర్వీస్ ప్రాబ్లమ్స్ అనేది ఏం తీసుకురాలేదు అంటున్నారు.
ఏది రాలేదు.
ఏది రాలేదు.
రాలే.
సో కంటిన్యూస్ గా చాలా బాగా నడిచింది.
కంటిన్యూ నడిచింది. మళ్ళీ నీట్‌గా ఉంది వర్క్. ప్రతి వాళ్ళు మన వర్క్ చూసిరంటే చాలా నీట్‌గా ఉందని తీసుకోరు. మళ్ళీ మళ్ళీ వస్తారు. అంతే.
సో మళ్ళీ మళ్ళీ కొత్త కస్టమర్స్ ఇంక్రీజ్ అనేది అయ్యారు.
కొత్త customer వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, అట్లనే చాలా మంది వచ్చారు.
ఇన్ని డిజైన్స్ వేసిన ఆర్టిస్ట్ నుంచి కార్గో అంటున్నారు, ఇంకా చాలా బయట కస్టమర్స్ వస్తున్నారు అంటున్నారు. సో ఇంత కస్టమర్స్ వచ్చిన తర్వాత కూడా మీరు చాలా డిజైన్స్ వేశారు. సో మీ హార్డ్ వర్క్ కి, మీ డెడికేషన్స్ కి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఈ ఎయిట్ మంత్స్ నుంచి మీరు ఎంత అమౌంట్ ఎర్న్ చేశారు మిషన్ పైన?
మిషన్ పైన కౌంట్ చేయలేదు కానీ అందరికి చెప్పాలి ఇక మీరే.
ఎయిట్ మంత్స్ మంత్లీ ఇన్కమ్ అనేది మీకు ఎలా ఉంది?
మంత్లీ ఇంకా
ఇప్పటి వరకు one and half lakh two lakhs వరకు వచ్చిందండి.
Right, eight months income.
మొత్తం total eight months eight months
హ్మ్.
Monthly income అనేది సీజన్ లో ఎలా ఉంది?
సీజన్లో ఫార్టీ ఫిఫ్టీ సంపాదించుకోవచ్చు. ఆన్ సీజన్లో అయితే ఫిఫ్టీన్ ట్వంటీ అట్లా
హ్మ్.
సో డెఫినెట్ గా అన్ సీజన్ లో కూడా అమౌంట్ అనేది వస్తూనే ఉంది.
వస్తుంది.
వస్తూనే ఉంది.
సీజన్ లో ఇంకొంచెం.
మనకు ఎప్పటికి ఉండిపోతది. సీజన్‌లో ఎక్కువ డే అండ్ నైట్ నడుస్తది. ఇక అన్ సీజన్‌లో అంటే కొంచెం ఇగ రో రోజు మాత్రం నడచడానికైతే ఉంటది కంపల్సరీ.
రైట్. సో అన్ సీజన్ లో కూడా అమౌంట్ ఎర్నింగ్స్ మంచిగానే ఉన్నాయి, సీజన్ లో వచ్చేసరికి చాలా బాగా అనిపిస్తుంది.
ఆ! ఉంటది. చాలా బాగా.
రైట్. సో ఈ అమౌంట్ తో మీరు ఏదైనా గోల్ పెట్టుకున్నారా? అంటే లైక్ ఏ దానికైనా రీచ్ అవ్వాలి అని.
ఆ!
సో జనరల్ గా లేడీస్ కైనా జెంట్స్ కైనా ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. సో మీ లైఫ్ లో అలాంటి డ్రీమ్ కి రీచ్ అవ్వడానికి ఎంత దగ్గరలో ఉన్నారు?
ఇంకా ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ తీసుకొచ్చినాం.
ఇంకా గోల్ తీసుకోలేదు,
అచ్చి ఇగ అనుకోలే అప్పుడు. ఇప్పుడు తర్వాత తర్వాత అనుకుంటాం ఇగ. ఇంకా అనుకోలే.
రైట్.
దానికి.
సో ప్రజెంట్ అయితే ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేదు.
తీసుకురావాలి, పెట్టాలి. అంటే ఫస్ట్‌లా భయపడ్డాం మేమే. ఇది పెద్ద పెద్ద అమౌంట్ పెట్టి తీసుకురావడం కదా! నడుస్తదా లేదా? ఎట్లుంటది? అని చాలా మందిని ఎంక్వైరీ చేశా. కానీ ఎవరు ఏం చెప్పలే. అందరూ నిరాశగా చెప్పిర్రు. అమ్మో! గంత పెద్దగా నడుస్తదో లేదో, నడుస్తదో లేదో అన్నారు. అంటే ఇక ధైర్యం చేసి తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఆ!
కరోనా కరోనా టైం నుంచే మేము దాన్ని చూస్తూనే ఉన్నాం వీడియోస్.
చూస్తూనే ఉన్నాం. కరోనా టైం నుండే చూస్తున్నాం కానీ తీసుకురావడానికి వెనక ఉంది ఆయన. ఇక తర్వాత త్యాగం చేసి తీసుకొచ్చినాం. తీసుకొచ్చినందుకు కరెక్ట్ తీసుకొచ్చి నుండి స్టార్ట్ మన వర్క్ చూసేది కంపల్సరీ మంది జనాలు కానీ కస్టమర్స్ ఎవ్వరు కానీ అందరు వచ్చేస్తారు.
సూపర్.
ఆల్రెడీ మొత్తం నా సర్కిల్ ఎక్కడ ఉందో అక్కడ వాళ్ళకి ఒకరి నుండి ఒకరికి
సో కొత్తగా మిషన్ పర్చేస్ చేయాలనుకునే వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఉం. ఇస్తాన్నాం కూడా. వాళ్ళు కొత్తగా తీసుకొచ్చుకున్న వాళ్ళు కూడా మాకు మా కార్డు ఇచ్చి వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి చేసుకోవాలని చెప్పాలని వీడియో కాల్ ద్వారా మేము కూడా మాకు మాకు తెలిసినంత మంది మేము కూడా చెప్పేస్తాం.
వేరే వాళ్ళకు ఇచ్చాను, ఇప్పించాను కూడా.
ఇప్పించారా?
వేరే వాళ్ళు అడిగారు, మనం సొల్యూషన్ తీసుకున్నారు, ఆ మిషన్ వేరే చూసినాం మేము హైదరాబాద్లో, ఇది తీసుకోవచ్చా అది తీసుకోవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని తీసుకోవచ్చు, మిగతా దాన్ని తీసుకుంటే మాత్రం మీరు ప్రాబ్లమ్స్ బాగా సేవ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పిన నేను.
మిషన్ కూడా ఇప్పించాం, మిషన్ కూడా ఇప్పించాం. ఉం.
చెప్పిన తర్వాత వాళ్ళు సరే అని ఆలోచించి మళ్ళీ కాల్ చేశారు, సార్ మాకు మిషన్ మీరు ఏడా తీసుకున్నారు మాకు చెప్పండి, అడ్రస్ చెప్పండి
రైట్. అట్ లాస్ట్ కి అటు వెళ్ళి ఇటు వెళ్ళి మీకే కన్ఫర్మేషన్ కోసం కాల్ చేస్తారు.
మళ్ళా మనం చెప్పిందే విన్నారు. ఎన్నో చూసిర్రు.
చెప్తే సరే అని పంపించాము.
మేము చెప్పా చెప్పాము కూడా యూట్యూబ్ లో పెట్టుకొని చూసిర్రు, చాలా చూసిర్రు.
రైట్.
తర్వాత వాళ్ళకు ఇక్కడ ఇదే తీసుకుంటే బాగుండదని వాళ్ళకి అర్థమైపోయింది.
ఓకే, రాజ్ రెడ్డి గారు అండ్ లత గారు, సో మీ మీ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో ఈ ఎయిట్ మంత్స్ లో మాతో చాలా బాగా షేర్ చేసుకున్నారు. మాకైతే చాలా హ్యాపీ. అలాగే ప్రత్యేక ధన్యవాదాలు మా hsw కంపెనీ తరఫున, ఎందుకంటే మీరు ఎన్నో డిజైన్స్ చేశారు, ఎంతో డెడికేషన్ హార్డ్ వర్క్ తో చేశారు కదా. సో దానికి సూపర్. సో మీరు అనుకున్న అమౌంట్ ఇంకా ఎర్న్ చేసి ఇంకా మంచి హై స్టాండర్డ్స్ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా తప్పనిసరిగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అలాగే మా hsw వ్యూవర్స్ తో షేర్ చేసుకోండి.
తపన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలండి. మాలాంటి ఉపాధి లేని వాళ్ళకు, లేడీస్కి కానీ జెంట్స్కి అయినా కానీ ఉపాధి లేని వాళ్ళ కోసం దీన్ని కనిపెట్టినందుకు ఆయనకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మరెన్నో లేటెస్ట్గా కూడా కనిపెట్టాలని కూడా కోరుకుంటున్నాను నేను.
అలాగే రీసెంట్ గా విస్కోస్ అనే థ్రెడ్స్ అయితే వచ్చాయి హెచ్ఎస్డబ్ల్యూలో. ఆ థ్రెడ్స్ తో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఈ ఈ థ్రెడ్ వచ్చిన తర్వాతనే బాగుంది, మంచిగా నీట్గా ఉంది వర్క్, దారం కూడా తెగకుండా నీట్గా వస్తుంది, షైనింగ్ వస్తుంది.
షైనింగ్ కూడా ఉంది బాగా.
సో ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన లత గారికి, రాజిరెడ్డి గారికి మా HSW కంపెనీ తరఫు నుంచి ఒక మంచి gift presentation.
Okay, thank you అండి.